Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను పొటోటా గ్రేవీ ఎలా చేద్దామని చూపిస్తున్నా. ఏమి కూరకు లేవనుకోండి, అప్పుడు ఏం చేయాలనుకున్నప్పుడు పొటాటాస్ ఉంటే సింపుల్గా ఒక 5 నిమిషాల్లో మంచి పొటాటా గ్రేవీ చేసుకోవచ్చు. దానికోసం మనం ఏం చేయాలా, ఎలా చేయాలనేది చూపిస్తాను. నేను కొంచెం పచ్చెనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి కొంచెం ఆనియన్ వేస్తా, కొంచెం జీలకర్ర, ఇంకాస్త ఆవాలు. చాలా సింపుల్గా అయిపోతుందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్. చాలా సింపుల్గా ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఇంకేం లేదు, కూరకి ఏం చేయాలనుకున్నప్పుడు పొటోటా ఉంటే సింపుల్గా ఇట్లా పొటోటా గ్రేవీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, కరివేపాకు వేస్తా, కరివేపాకు, పసుపు, ఇంకొంచెం ఇప్పుడు పొటాటోలు యాడ్ చేసుకున్నాము. పొటాటా తీసుకొని యాడ్ చేసుకున్నాం. ఇంతంత ముక్కలు కట్ చేసుకున్నా, మరీ చిన్నవి కాకుండా. ఇవి ఒక హాఫ్ కేజీ పొటాటా తీసుకొని బాగా కడిగేసి కట్ చేసి పొట్టంతా ఫీల్ చేసుకొని కుక్ చేసి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఉప్పు కూడా వేసానులేండి. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాము అంటే వేసేసుకొని కలిపేసుకొని బాగా కలిసేలాగా అవంతా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకుందాం. చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుంటాను ఇందులోకి.
ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇది కొంచెం మీ కలరు బ్రైట్గా కనపడకపోవచ్చు, ఎందుకంటే ఇంట్లో మిర్చి, ఎండుమిర్చి ఉన్నాయి, అవే మిల్లు పట్టించుకున్నాను. అంత పెద్దగా మీకు బయట కనపడకపోవచ్చు, ఎందుకంటే కారం కూడా మరీ దారుణమైన కారం అయితే ఉండదు. గొడ్డు కారం అంటాం కదా, అట్లయితే ఉండదు. కారం కొంచెం తక్కువ ఉంటుంది, హెల్దీగా ఉంటుంది కదా, బాగుంటుంది అని చెప్పి ఇలా చేసుకుంటున్నా. బయట కొనేవి ఏం వేస్తారో ఏమో తెలియదు, చాలా చూడడానికైతే కలర్ఫుల్గా ఉంటుంది కానీ ఆ కారము కడుపులో కూడా మంట వచ్చేస్తుంటుంది, అంతలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికి ఫైనల్గా వాటర్ యాడ్ చేస్తా. వాటర్ బాగా ఇవి ఎంత ములిగేదాకా, ఇవంతా పొటాటోస్ అంతా ములిగేదాకా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసేసుకొని మూత పెట్టి ఇంకొంచెం వేస్తాను నేను వాటరు. ఇది కుక్ అయ్యే లోపల కొంచెం బాగా ఇది థిక్ అయిపోతుంది, అందుకని ఇంకొంచెం వాటర్ వేస్తా. వాటర్ వేసి కాస్త ఉప్పు వేసి, ఉప్పు కారం అంతా చూసుకొని ఈ క్రమంలోనే మనకు ఏది తక్కువ ఎక్కువ అని చూసి సరి చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంతే సింపుల్ అండి, 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు రెడీ అయిపోతుంది. ఇప్పుడు నాకు ఉప్పు తక్కువ ఉండింది, కొంచెం యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేస్తున్నా. ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవనిద్దాం. బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాం. ఆపేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. చాలా అద్భుతంగా మంచిగా బాగా కుక్ అయిపోయి రెడీ అయిపోయింది మన పొటాటో గ్రేవీ.
మొత్తానికి ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లోనే ఏమీ లేదు అనుకున్నప్పుడు ఇంత ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఓన్లీ పొటాటోస్తో పొటాటో గ్రేవీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా చాలా బాగుంటుంది. చూసారు కదా, జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో అయిపోతుంది మనకి. పొటాటో కుక్ చేసి పెట్టుకొని తొక్క తీసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఏం లేదు, చాలా సింపుల్గా ఉన్న వాటిలతో. ఇంకేం లేదు ఎలా అని కంగారు పడేటప్పుడు ఇంత సింపుల్గా చేసుకొని తినడానికి చాలా బాగుంటుందన్నమాట. మీరందరూ కూడా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక టేస్టీ టేస్టీ వంటతోటి మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా thank you, thank you, thank you so much అండి. మీకు పైన కేవలం పొటాటోస్ మాత్రమే కనపడుతున్నాయి, గ్రేవీ అంతా కింద ఉంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you, thank you so much.